రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు 104 కోట్ల నిధులు విడుదల. అవును, రాష్ట్రంలో పంచాయతీ కార్యదర్శులకు సంబంధించి 104 కోట్ల నిధులైతే విడుదల చేయడం జరిగిందనమాట. మంత్రి సీతక్క ఈ విధంగా దీనికి సంబంధించి వివరణ అయితే ఇచ్చారు. గ్రామ పంచాయతీ కార్యదర్శులు గ్రామాల అభివృద్ధి పనులకు చర్చించిన 104 కోట్ల నిధులను విడుదల చేసినట్లు రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క అయితే వెల్లడించారన్నమాట. వాటిని కార్యదర్శుల ఖాతాలో జమ చేస్తామని చెప్పారు. నిధుల విడుదలపై సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కులకు మంత్రి కృతజ్ఞతలు అయితే తెలిపారు. కార్యదర్శుల సమస్యలను అయితే వారి దృష్టికి తీసుకెళ్లగా స్పందించి నిధులు విడుదల చేశారని చెప్పేసి పేర్కొన్నారన్నమాట. అంటే మనం చూసుకుంటే ఇక్కడ ఏదైతే ఉద్యోగులకు సంబంధించి ముఖ్యంగా పంచాయతీ కార్యదర్శులకు సంబంధించి గ్రామాల వారీగా నిధులైతే మనకి ఖర్చు అవ్వడం జరిగిందనమాట. వారికి కార్యదర్శులకు అయితే డబ్బులు ఈ 104 కోట్లు విడుదల చేయడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి ప్రజెంట్ తాజా సమాచారం చెప్పుకోవచ్చు ఉద్యోగులకు సంబంధించి. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.